మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో మరొక దినాన్న మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? చాలా సంతోషం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి ప్రియులారా. మీకోసం కూడా దేవుని సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఈ రీతిగా దేవుని యొక్క మాటలు వినే కృపా భాగ్యాన్ని ప్రభు మనకిచ్చినందుకు నేను ప్రభుని బట్టి ఆనందిస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాము. మార్కు సువార్త 5వ అధ్యాయం మొదటి వచనం నుండి మనం చదువుకుందాం. వారు సముద్రమునకు అద్దరినున్న గెరాసీనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురు పడెను. వాడు సమాధులలో వాసము చేసేవాడు, సంకెళ్ళతోనైనను ఎవడును వానిని బంధింపకపోయెను. పలుమార్లు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళను తెంపి కాళ్ళ సంకెళ్ళను తుత్తునీలుగా చేసెను గనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయెను. ఈ సందర్భాన్ని చాలాసార్లు మనం విన్నాం, అనేక మార్లు వ్యక్తిగతంగా మనం ధ్యానం చేశాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆ సముద్ర ఒడ్డున దిగగానే, గెరాసీనుల ప్రాంతంలోనికి రాగానే, శ్మశానములో సమాధులలో ఉన్నటువంటి వాడు, ప్రియులారా, ఆ దెయ్యముల చేత బాధింపబడుతున్నటువంటి వాడు యేసు ప్రభువునకు ఎదురుపడినప్పుడు వాస్తవంగా సంకెళ్ళ చేత కాళ్ళు చేతులు కట్టిన ఎవరూ కూడా అతన్ని ఆపలేనటువంటి పరిస్థితి, వాడిని అదుపు చేయలేనటువంటి పరిస్థితి. వాస్తవంగా ఆ బలహీనతను బట్టి, ఆ స్థితిని బట్టి తన కుటుంబీకులకు నెమ్మది లేదు. వారి ఇంటిలో ఎవరికీ కూడా శాంతి లేనటువంటి వారుగా. అంత మాత్రమే కాదు, ఈ భయంకరమైన బంధకములో ఉన్నటువంటి ఈ వ్యక్తిని చూసి ప్రియులారా, తల్లిదండ్రులు ఎంతో కన్నీరు మున్నీరైపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతానికి వచ్చారో అతని మీద కనికరపడి ప్రియులారా, ఆ దెయ్యములు పట్టినటువంటి వాడిని యేసయ్య బాగు చేసినట్లుగా యేసయ్య స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. ఎప్పుడైతే ఈ దెయ్యములు, ఈ సేన కలిగినటువంటి ఈ వ్యక్తిని ప్రభువారు స్వస్థపరిచారో, నిజంగా వాని జీవితంలోనికి నెమ్మది, తనను కనినటువంటి వాని తల్లిదండ్రుల జీవితంలోనికి నెమ్మది వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నేను అనుకుంటాను, ప్రభువే గనక ఆ ప్రాంతానికి రాకుండా ఉండుంటే వాడి జీవితం అంతా ఆ సమాధులలోనే పతనమైపోయి ఉండేదని. నిజమే ప్రియులారా, ఈ దినాన ప్రభు అనేక సార్లు పతనమైపోతున్న స్థితి నుండి విడిపించడానికి తన వాక్కు ద్వారా అనేక మారులు నీ హృదయం దగ్గరికి, నీ జీవితం దగ్గరికి వస్తుంటే మనలో చాలామంది వాటిని గమనించలేకపోతూ ఉన్నామేమో. మనలో చాలామంది ఆయన మాటను త్రోసిపుచ్చే వారంగా ఉన్నామేమో. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఆ దురాత్మలు ఆయన మాట వినకుండా చేసేవిగా ఉన్నాయి ప్రియులారా. ఈ దినాన్న నీవు కూడా దేవుని మాట విననొల్లనటువంటి దురాత్మలు కలుగున్నావేమో. దేవుని వద్దకు వెళ్లకుండా చేస్తున్న దురాత్మలతో స్నేహం కలుగున్నావేమో. ప్రభు పేరిట నీతో జ్ఞాపకం చేస్తున్నాను, దయచేసి ఆ సంకెళ్ళ నుండి, ఆ బంధకాల నుండి ప్రభు నిన్ను విడిపించునుగాక. ప్రియులారా, జీవితంలో నెమ్మది కొరకు చాలామంది ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మనకు తెలుసు కదా, మైకేల్ జాక్సన్ ప్రపంచం అంతటినీ కూడా తన స్టెప్పులతో, తన డాన్స్తో ఉర్రూతలు ఊరించాడండి. కానీ ఒక దినాన్న ఒక తెల్ల పేపర్ మీద రాసి ఆయన ఆత్మహత్య చేసుకున్నట్లుగా చరిత్ర మనం చెప్తా ఉంది. కారణం ఏంటంటే, ఆయన ఎన్ని సంపాదించినా, ఎన్ని కలుగున్నా ప్రియులారా, ఆయన జీవితంలో ఏమాత్రం నెమ్మది లేదు, మనసుకు నెమ్మది లేదు. ఈ దినాన్ని కొన్ని పరిస్థితులు నీ మనసుకు నెమ్మది లేకుండా చేస్తున్నాయేమో. ఈ కుమారుని వల్ల ఇంటి వారందరికీ నెమ్మది లేకుండా పోయింది. ఈ దినాన్ని మనం ప్రభును కలుగుంటే నెమ్మదిని పొందుకుంటాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన నాయన, ఈ సందేశాన్ని వింటున్న నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి దేవా. మరి ఎందరైతే మరి మనస్సుకు నెమ్మది లేక, జీవితాలకు నెమ్మది లేక ఉన్నారో వారందరికీ ఈ సందేశం ద్వారా మీరు ఆదరణ అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. నీ ప్రియ బిడ్డలందరినీ బలపరిచి గొప్ప నెమ్మదిని అనుగ్రహించమని యేసు నామం పేరిట అడుగుచున్నాను.